Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి డివిజన్ 106లో వృత్తి ధర్మమే సమాజంలో గుర్తింపునిస్తుందని శేర్లింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ పేర్కొన్నారు. శేర్లింగంపల్లి డివిజన్లో గల కొండాపూర్ ఎంపీపీఎస్ పాఠశాలలో హెచ్ఎం షేకిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి ఉద్యోగ విరమణ అభినందన సభలో శేర్లింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ హాజరయ్యారు. ముఖ్య అతిథులుగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ రెడ్డిని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో కలిసి శాల్వతో ఘనంగా రాగం సత్కరించారు. ఈ కార్యక్రమంలో PRTU టిఎస్ రంగారెడ్డి అధ్యక్షులు శ్యామల మహేందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి కృష్ణారెడ్డి, మండల PRTU అధ్యక్షులు హనుమంతు, అధ్యక్షులు రాఘవేందర్, కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు సుభాష్ చంద్రారెడ్డి, కొండాపూర్ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు రామచంద్రయ్య, ప్రధాన కార్యదర్శి రవీందర్ రెడ్డి, PRTU నాయకులు శివరాజ్, అనంతరెడ్డి, నాగయ్య, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మన పాఠశాలలో పనిచేసి మన పాఠశాలతో పాటు వివిధ పాఠశాలలో 35 సంవత్సరాలు ఉపాధ్యాయులుగా పనిచేసి పదవీ విరమణ పొందుతున్నటువంటి మన శ్రీనివాస్ రెడ్డి సార్ గారికి స్వాగతం సుస్వాగతం తెలుపుతూ, అదే రకంగా మరి ఈ పదవీ విరమణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు, వేదికను అలంకరించినటువంటి వివిధ పాఠశాల నుంచి వచ్చినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు, మరి వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, అలాగే చిన్నారులందరికీ కూడా ఆశీస్సులు అందజేస్తూ, మరి శ్రీనివాసరెడ్డి గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. మరి 35 సంవత్సరాలు సుదీర్ఘంగా ఉపాధ్యాయులుగా పనిచేస్తూ ఎంతోమంది వేల మంది పిల్లల్ని ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగనికే కారకుడైనటువంటి శ్రీనివాస్ రెడ్డి గారు ఈరోజు పదవీ విరమణ జరుగుతుంది. పదవీ విరమణ అయిన తర్వాత కూడా మరి వారు ఈ సోషల్ యాక్టివిటీస్లో పాల్గొనాలని, ఆయన శేష జీవితం చాలా మంచిగా ఆయురారోగ్యాలతో ఉండాలని, మరి ఆయన శేష జీవితం కూడా పిల్లలతోని, మనుమలతోని, వాళ్ళందరితో పాటు ప్రజలతోని, ప్రజలతో మమైకమై ఎన్నో సంవత్సరాలు పనిచేసినటువంటి వ్యక్తిగా మరి మరి ఈ ప్రాంత ప్రజలకు కూడా ఆయన సేవ చేయాలని చెప్పి కాంక్షిస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చి మిమ్మల్ని అందరూ కూడా ఈరోజు ఏకతాటిపై తీసుకొచ్చినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తూ, జ్ఞానేశ్వరి మేడం గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఎందుకంటే ఆమె డ్యాన్స్ చేస్తూ డ్యాన్స్ చేయించింది పిల్లల్ని, చాలా మంచిగా అలరించింది పిల్లల్ని. కాబట్టి మీ అందరి బాగు కొరకు ఎన్నో సంవత్సరాలుగా పాటుపడినటువంటి మన శ్రీనివాస్ రెడ్డి గారికి ఆయురారోగ్యాలు ఉండాలని కాంక్షిస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.